Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా journey vlog. అంటే ఫస్ట్ డే నేను వచ్చిన రోజు షూట్ చేసిన నా journey vlog. అది కూడా జస్ట్ కొంచెమే షూట్ చేశాను అనమాట. నాకు టైం దొరకలేదు, సో అందుకనే షూట్ చేయలేదు. హైదరాబాద్ నుండి ఆలగడ్డకు రావాలంటే పండగ టైంలో రావాలంటే యుద్ధం చేయాల్సిందే బస్సులలో. సో ఆ యుద్ధాలతో నాకు వీడియోస్ చేయడానికి టైం లేదు. ఇదొకటి వాయిస్ ఓవర్ ఇస్తుంటే అరుస్తుంది వెనకాల, అందుకనే వీడియో అయితే కనుక షూట్ చేసుకోలేదు. లాస్ట్లో అహోబిలం బస్ ఎక్కినప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే ఇలా యాడ్ చేశాను అనమాట. ఓకే, చాలా డేస్ తర్వాత ఊరికైతే వచ్చానండి. అంటే నా బర్త్డే ఉంది అండ్ అలాగే రాఖీ పౌర్ణమి కూడా ఉంది అనేసి రెండింటికి సరిపోతుంది కదా అనేసి ఊరికైతే వచ్చాను. అప్పుడు జర్నీ టైంలో షూట్ చేసిన ఒక చిన్న క్లిప్, అంటే ఫస్ట్ డే నేను చూస చేసిన కొంచెం వ్లాగ్ అనమాట. అదొక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంటుంది. అండ్ అలాగే నెక్స్ట్ డే కో నెక్స్ట్ డే ఫుడ్ ప్రిపేర్ చేసిన వ్లాగ్ కూడా రెండు కలిపి ఈ వీడియోలో యాడ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఈ వీడియో నాకు పెట్ నిన్ననే నిన్ననే పెట్టాల్సింది, చాలా లేట్ అయిపోయింది అనమాట. అంటే ఎడిటింగ్ చేయడానికి నాకు టైం లేదు దీన్ని. సో ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నా. ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఈ వీడియో నేను ఎడిటింగ్ చేస్తున్నా అనమాట. ఇక్కడ చూసారా, ఎర్లీ మార్నింగ్ సెవెన్ సెవెన్ అయిందా సెవెన్ అయింది అనుకుంటా టైం అంతేను.
చల్లటి చలి పెడుతుంది వాతావరణం. చుట్టూ అంతా పొలంలో పనులు చేసుకునే వాళ్ళు పొద్దున్నే పొలాలకు వచ్చి నీళ్ళు కట్టుకుంటా పనులు చేసుకుంటా ఉన్నారు.
ఎంత బాగుందో కదా వాతావరణం, చుట్టూ చూస్తూ ఉంటే మార్నింగ్ మార్నింగ్ సూర్యుడు అలా బయటకు వస్తుంటే, అటు ఇటు పొలాలలో పనులు చేసుకునే వాళ్ళు పనులు చేసుకుంటుంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందబ్బా.
మార్నింగ్ మార్నింగ్ టైం ఉంటుంది. ఏంట్రా చలి ఇంతగానో పెడుతుంది?
ఈసారి నేను ఇంటికి వచ్చేసరికి మా ఇంటి చుట్టూ అంటే మా ఇంటి పక్కన ఒక వాగు ఉంది కదా, అది ఫుల్గా వాటర్ ఉన్నాయన్నమాట.
యా యబ్బా చోర పెట్టుకుంటుంది యాడియో.
సో ఆ విధంగా ఇంటికైతే చేరుకున్నాం మొత్తానికి వచ్చేసి.
వెళ్ళిపోతున్నావు నేను
చూసారుగా ఎలా ఉన్నాయో నీళ్ళు పారుతూ ఉన్నాయి.
ఆవులో పెట్టరా,
అబ్బా పొద్దు పొద్దున్నే ఈ చల్ల నీళ్ళలో దిగాలంటే ఉంటుంది, మామూలుగా ఉండదు.
రెండు బ్యాగులు ఉన్నాయి, ఆవులో పెట్టరా.
బట్ కానీ తప్పదు, నేను దీంట్లోంచే వెళ్ళాలి.
ఎట్లా పోతున్నాయి అట్లే నీళ్ళు.
ఇలా ఒక మూడు వాగులు దాటాలన్నమాట ఇంటికి వెళ్ళాలంటే నేను. మొత్తానికి ఒక మూడు వాగులు దాటుకొని ఇంటికైతే చేరుకున్నాం.
అద్దో దుబ్బుతా.
ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మ మార్నింగ్ ఆల్రెడీ దోశ వేసుకున్నారంట.
టమాటాలు ఉడకబెట్టినా.
సో అందుకనే స్టవ్ మొత్తం దోసపిండితో అలా ఉండిపోయింది. నేను వెళ్ళి ఊరుకుండదని ఊరుకుండనుగా వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఆడికి మా అమ్మ అంటూనే ఉంది, ఆ స్టవ్ చూడు ఎలా ఉందో వీడియో తీస్తున్నావు అని.
అబ్బా వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయింది.
బట్ కానీ తప్పదు అన్నట్టు సరే ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట రాగానే.
అందుకనే తొందరగా రా.
ఇది నా బర్త్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ మార్నింగ్ టైంలో. ఒక పక్క వేడివేడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది.
ఎందుకో నాకు అర్థం.
బెండకాయతో పులుగుర ప్రిపేర్ చేస్తుంది అనమాట.
దోశ యాభై అయిపోతుంది.
అంటే బెండకాయ బజ్జీ ఏదో అంటారు దీన్ని, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
మాతో వాయ్ అబ్బో పెద్ద సూపర్ మ్యాన్ వచ్చిందిరా, సూపర్ ఉమెన్.
ఎప్పుడైనా ఫ్లో ఫుల్ వ్లాగ్ పెడతా దాని గురించి. ఇక చూడండి మా అమ్మ కోడలు ఇద్దరు కుస్తీ పడుతున్నారు వీళ్ళు. ఇలా కుస్తీలు అయితే మామూలుగా ఉండవు, ఓ రేంజ్లో ఉంటాయి.
ఏమన్నా తగ్గుతుంది చూడు ముండిది. అమ్మా
ఏమన్నా మాట్లాడితే తత్తరమ్యాన్ అంటది మా బుడ్డది. తత్తరమ్యాన్ అంటే అర్థం ఏంటంటే స్పైడర్ మ్యాన్ అనమాట.
చించుతారు మధ్యలో గుండుదను.
దానికి నోరు తిరగక అది అలా అంటది. కానీ ప్రతిసారి దానికి అదే ఉంటుంది అనమాట.
కుస్తీ అమ్మ ఇది.
అదొక స్పైడర్ మ్యాన్ అంట. సో దాంతో అందరూ కుస్తీలు పడాలంట.
ఏమి తగ్గదు, ఏమైనా తగ్గదు, ఇది మొండిది రాక్షసిది.
ఓకే చూసారు కదా, ఇదే అండి వ్లాగ్ అయితే.
నేను కూడా తాగేసిన చిట్టాలు, ఇంకా మన లాల వేసుకున్నాం పా, గుడికి పోవాలి మనం ఇంకా.
ఈ వ్లాగ్లోనే మన నెక్స్ట్ డే వ్లాగ్ కూడా కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి.
యాయ్ యాయ్. ఓకే హలో ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్.
అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేసుకోండి.
టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఎయిట్ థర్టీ అవుతుంది అనమాట.
అండ్ నేను చేసిన బీరకాయ కర్రీ అండ్ బీరకాయ పచ్చడి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఇప్పుడు నేనైతే నా కుకింగ్ స్టార్ట్ చేశాను. ఈరోజు నేను ఏం ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా అనేది ఒక చిన్న బ్లాగ్ అనమాట.
చూసిన తర్వాత నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కూడా కామెంట్లో అయితే షేర్ చేయండి. అండ్ అలాగే మన వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి.
అండ్ అలాగే వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే మన వీడియోకి ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
అండ్ అలాగే ఈరోజు నేను చేస్తున్న ఈ కుకింగ్ ప్రాసెస్ మీరు కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి.
ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్.
మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది.
సో అందుకనేసి వన్ స్మాల్ లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం మన కుకింగ్కి ఏమేమి ప్రిపేర్ చేసుకుంటున్నామో ఒకసారి చూసేద్దామా.
ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి.
ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఈ కొత్తిమీరని ఇంకా తరగలేదు, తరగాలి. సో దీన్ని పక్కన పెడదాం. ఇదేమో బీరకాయ పచ్చడి కోసం నేను రెడీ చేశాను అనమాట ఇవన్నీ. అండ్ టమాటా, పచ్చిమిర్చి, టమ్ బీరకాయ తొక్కు అండ్ కొంచెం కొత్తిమీర.
భయపడతారు మా ఆయన.
ఓకే, దీంట్లో ఇంకా వెల్లుల్లి రబ్బలు కూడా వేస్తా, తర్వాత యాడ్ చేద్దాం. ఇదేమో అల్లము దంచడానికి అనమాట ప కర్రీలోకి, బీరకాయ కర్రీ అండ్ బీరకాయ పచ్చడి. ఆల్రెడీ ఇక్కడ వచ్చేసి వేడి వేడిగా రైస్ అయితే రెడీ అయిపోయింది. వచ్చిందమ్మా మా చిట్టి తల్లి, నీకేం కావాలి? మూత ఎందుకు చెమటలు పట్టినాయి ఆడుకొని ఆడుకొని చిట్టి తల్లికి. చిట్టి తల్లి హామ్ చేద్దాం, హామ్ హామ్. తాత వచ్చాడు, తాత మళ్ళీ తాత తాత వచ్చాడు, బొమ్మైనాడు తాత. హామ్ చేద్దాం మనం తాత వచ్చాడు కల్లా. ఫస్ట్ ఫస్ట్ పచ్చడికి రెడీ చేసుకుందాం. ఇందులో ఇప్పుడు పచ్చిమిర్చి పాట్ పొట్టను పగులుతాయి. నాకైతే భయం చాలా, అందుకే నేను పరిగెత్తుకుంటూ పక్కకు వచ్చేసాను పచ్చిమిర్చి నుండి దూరంగా. వస్తాడు మా, వస్తాడు మా, వస్తాడు తాత వస్తాడు, ఒక ఐదు నిమిషాల్లో వస్తాడు. ఇది తాత పిచ్చిది ఇది.
వస్తా తాత మీ అమ్మ మీ అమ్మ చూసుకోరు.
కాదు తాతే కావాలా, ఇది తాత పిచ్చిది ఇది. యాడున్న తాతే ఒక అర్ధ వచ్చాడు, బొమ్మినాడు వచ్చాడు. అమ్మ అడుగో, ఇది అమ్మ పిచ్చి, ఇది తాత పిచ్చి. ఇడికి అవ్వ కావాలా, ఇడికి తాత కావాలా. ఈ ఆ దీనికేమో వీడు నా కాడకు రావాలని నచ్చదు నా అమ్మ పాపకి. వాడు నన్ను ముట్టుకోకూడదు వరుణ్గాడు, నన్ను తాకొద్దు వాడు, వాడు నాకు దూరంగానే ఉండాలా. ఒరే ఇసురాను పాప నడిపాకు, నేను మళ్ళీ వచ్చాను నీ కాడికి. నిన్న చెయ్యి కారం నాన్న, కారం చేసిన నిన్ను. పక్కవండి పక్కవండి పక్కవండి, మటు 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 పక్కవాంగ బా పక్కవా తీయరి, నన్ను పని చేసుకుని పచ్చడి.
సంకలెక్కి కూర్చుంది ఇంకా. ఓకే, ఇక్కడ పచ్చడి రెడీ అవుతుంది కదా. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే కనుక మసాలా ప్రిపేర్ చేస్తుంది బీరకాయలోకి. ఏం వేసినాము ఇప్పుడు ఇందులో? పల్లీలు, కొబ్బరి, బుడపప్పులు, ఎండు కొబ్బరి అండ్ ఎల్లిగడ్డ, అల్లం.
కొబ్బరి వేసిన తెలవాయ, కొత్తిమీర.
ఇదిగో అల్లం ముక్కలు నీట్గా కడిగా దంచేసాయి. అది మసాలా అనమాట. ఇది కర్రీలోకి, ఇవన్నీ సపరేట్ అనమాట. ఇప్పుడు నేను చేస్తున్నది పచ్చడి అనమాట. ఇది ఇది నేను నా స్టైల్లో ప్రిపేర్ చేస్తున్న బీరకాయ పచ్చడి. చాలా సింపుల్గా టేస్టీగా చేసేయచ్చు. ఓకే, ఇది మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బీరకాయ మొత్తం తొక్కు గిక్కి పెడతాం కదా, అదంతా కట్ చేసుకుని పక్కన పడేయకుండా నీట్గా కడిగేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కట్ చేయాలి, కట్ చేసేస్తా. ఓకే, ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు యాడ్ చేసుకొని కొంచెం మగ్గనిద్దాం. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి, ఎందుకంటే మనకి బీరకాయ తొక్కు ఉడకాలి కదా. సో అందుకనేసి వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని బాగా ఉడికిన తర్వాత రోట్లో వేసి రుబ్బుకోవడమే. ఇంకా రోట్లో వేసి దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందరికీ రోళ్ళు అవైలబుల్లో ఉండవు కాబట్టి మిక్సీ కొట్టుకుంటాం అంతే. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. దీనిపైన మూత పెట్టేసామంటే ఇది మగ్గిపోతుంది. ఇంకా చాలా సింపుల్ కదా పచ్చడి. ఉండాలి. ఏమైంది ఓమి చెప్పు. ఆడుకో ఆడుకో. చూడు, నేను పోయి కాడ వంట చేసుకుంటుంటే ఎట్టొచ్చి కూర్చుంది, షర్ట్ ఇప్పుకొని వచ్చి కూర్చుంది ఇది రాక్షసి పిల్ల. బయట మేకల కంపు కొడుతుంది నాన్న ఇమ్మి. ఎప్పుడు మేకల్ని ముద్దులాడి ముద్దులాడి మేకల కంపు కొడుతుంది నాన్న ఇది. ఉమ్మైటు ఉమ్మైటు పెట్టు, పప్పు పెట్టు పెట్టు.
వచ్చిందా?
చిట్టు తెల్లమ్మది, ఓల్డ్ చిట్టు తెల్లమ్మది. ఓం చెత్తంటే వచ్చి అంగిప్పుకొని ఎక్కిందమ్మ శంకలోకి. ఇంకా దిగు పని దిగుమా దిగుమా అన్న.
పేరు
ఒక్కొక్కరిని వేసి వాంచుతుందిలే ఉండరు అది.
నన్ను మోసుకుపోతావు.
అబ్బా
పోయిపోతాం.
<laughs>
ఓకే వేసినామా? ఏ గమ్ముండ్రు మీరు, ఏం అల్లరి కొడతాను ఆడికి వచ్చిన ఇద్దరిని. నేను సంకలో పెట్టుకొని వంట ఎట్లా చేయమంటావు చెప్పు నాకు? ఒక చేత ఎట్లా పట్టుకోమంటావు? ఒక చేత ఫోన్ పట్టుకొని నిన్ను సంకలో పెట్టుకొని గట్ట కలుపుకోవాలి ఎట్లా చెప్పు? పనులు అయ్యేది నాకు. సంక ఎక్కితే దిగవు. తిలే చూడు ఎట్లా కూర్చున్నావు సంక ఎక్కి. ఒరే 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 ఒరే. ఓకే, బీరకాయలు చూసారు కదా, వాటర్ మొత్తం ఎలా వచ్చేసా ఉప్పు పసుపు వేసిన తర్వాత. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలు, కారాలు, పొడులు అన్నీ వేసేసుకుందాం. ఇది మా అమ్మ దంచిన మసాలా ఉంది కదా, అది మాత్రం ఒక ఐదు నిమిషాలు ఉంటే దింపుతాం అనంగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పప్పులు వేసింది కదా బుడపప్పులు, అందుకని. ఇప్పుడు ఇందులోకి కారం పొడి, ధనియా పొడి యాడ్ చేసుకుందాం ఫస్ట్ మనం. అయ్యో మర్చిపోయా, పసుపు ధనియా పొడి యాడ్ చేసా, అది స్కిప్ మిస్ అయినట్టుంది. రుచికి తగినంత కారం, అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసేసి బాగా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేద్దాం, ఎందుకంటే బీరకాయ ఉడకడం కోసం అనమాట, కారం పచ్చివాసన పోవడానికి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దీని మీద మంట పెట్టేద్దాం. ఫుల్ మంట పెట్టేసి పైన మూత పెట్టేసామంటే జస్ట్ ఐదు నిమిషాలు ఇది ఉడికిపోద్ది. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వేసుకుందాం. ఈ లోపు నేను కారం దంచేస్తాను. ఇంకా ఫస్ట్ కారంకి రెడీ చేద్దాం. ఇందులోకి కొంచెం నాలుగు వెల్లుల్లి రబ్బలు వేసుకొని అలా అలా దంచేసుకుందాం. ఫస్ట్ అయితే పచ్చివే వేయాలి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, దీన్ని రోట్లో వేసుకుందాం. ఆల్రెడీ ఉప్పు వేసేసాను ఇందులో నేను. దంచిన తర్వాత ఒక నిమిషం.
ఓకే చూసేద్దామా ఇప్పుడు అన్నీ మొత్తం రెడీ అయిపోయాయి. ఇంకా ఇది వచ్చేసి వేడి వేడి అన్నం, బీరకాయ పచ్చడి అండ్ my God slow బీరకాయ కర్రీ. ఈరోజు వంటలు మొత్తం నేనే చేసా, ఒక అన్నం తప్ప. అండ్ ఇది రాత్రి మా అమ్మ చేసుకున్న పచ్చి కొబ్బరి కారం అండ్ ఆ మిగిలిపోయిన అన్నం అనమాట. ఇప్పుడు బ్రష్ చేసుకుని ఇది నేను తినేస్తా. ఓకే చూసారు కదా, ఇదనమాట ఈరోజుకి మన చిన్న బ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన bell icon sorry <laughs> bell icon activate చేసుకోండి. Okay friends, bye bye. ఇదేమో మా తమ్ముడికి సద్ది అనమాట. బాయ్.